నమస్తే. కొంతమంది ప్రముఖుల్ని చూసినప్పుడు, కొత్త వారిని చూసినప్పుడు చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది. కారణం ఏమిటి? ఎందుకు అలా అనిపిస్తుంది? వాళ్ళలో ఉన్న భక్తిభావమా లేదా వాళ్ళు ఎంచుకున్న మార్గమా? ఈ విషయాలన్నీ కూడా ఈరోజు వివరించే ప్రయత్నం చేస్తారు. నాతో పాటు ఉన్నారు BHIKSHAMAYYAGURUJI గారు. అసలు ఏమిటి ఆయన వెనకాల చరిత్ర ఏమిటి, ఎందుకు ఈ ఆధ్యాత్మికం వైపు అడుగులు పడ్డాయి, స్వతహాగా లెక్చరర్ అయిన భిక్షమయ్య గారు ఎందుకు ఈ ఆధ్యాత్మికం వైపు నడవడానికి కారణం ఏమిటి, సర్వరోగ నివారిణి అని ఒక మంత్రాన్ని చెప్తున్నారు, అసలు ఏమిటి దాని వెనకాల ఉన్న రహస్యాలు ఏమిటి, అన్నీ కనుక్కునే ప్రయత్నం చేద్దాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. డౌట్స్ ఏమన్నా ఉన్నా లేదా గురువు గారిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి అన్న స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. తప్పకుండా తన క్లాసెస్ని అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. నమస్కారం గురువుగారు.
నమస్తే. నమస్తే.
ఒక్క విషయం చెప్పండి గురువుగారు, అన్నిటికీ సొల్యూషన్ మీరు స్పిరిచువల్ అని చెప్తున్నారు కదా. అయితే ఈ మధ్యకాలంలో చాలా మందిలో కనపడుతున్న ఒకే ఒక పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే స్ట్రెస్. స్ట్రెస్ అనేది ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్ దగ్గర నుంచి ఆఫీస్లో పనిచేసే ప్రతి ఒక్కళ్ళు ఈ వర్డ్ని యూజ్ చేస్తున్నారు.
ఉంది కూడా.
ఎందుకు, కారణం ఏంటంటారు? ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా మరి ప్రశాంతంగా ఉండవచ్చు కదా, దైవారాధనలో ఉండటం, భక్తిభావంలో ఉండటం అలా ఉండొచ్చు. మీరన్నట్టుగా ఆఫీస్లో ఏదన్నా స్ట్రెస్ ఉంటే ఆ పదం వాడారు అన్న ఒక అర్థం ఉంటుంది. కానీ ఎటువంటి బాధలు బందీలు లేని అన్ని రకాలుగా సుఖ సంతోషాలతో ఉన్న ఫ్యామిలీలో కూడా ఈ పదాన్ని వింటున్నాం. కారణం ఏంటంటారు?
సామాజిక పరిస్థితులు రోజు రోజుకు దిగజారుతున్నాయి. ప్రకృతి వైపరీత్యాలు పెరుగుతున్నాయి. ప్రకృతి వనరులు ధ్వంసం అవుతున్నాయి, విపరీతంగా ధ్వంసం అవుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళకి కుటుంబాన్ని పోషించడం పెద్ద యజ్ఞంగా మారింది. ఇద్దరు బిడ్డల్ని కని పెంచి పెద్ద చేసి చదివించి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చి వాళ్ళకి వివాహం కావటం అనేది పెద్ద ప్రహసనంగా మారింది.
అవును.
ఫ్యామిలీ సరిగా లేనప్పుడు ఇంట్లో అశాంతి ఉంటుందిగా, మనసు సరిగా లేనప్పుడు ఆఫీసులో కూడా అశాంతి ఉంటుందిగా, చుట్టూన్నటువంటి వ్యక్తులతో సోషల్ రిలేషన్స్ కూడా ప్రమాదకరంగా ఉంటాయి కదా. సో ఇప్పుడున్న పరిస్థితులలో మీరు బస్సులో కూర్చోండి, మీ పక్కన ఒక నెగిటివ్ మైండ్తో ఉన్న వ్యక్తి కూర్చుంటే ఏమవుతుంది ఏమవుతుంది ఆ వైబ్రేషన్స్ మీకు వస్తాయి. మీరు ఇప్పుడు మీరు నా ఎదురుగా ఉన్నారు, నేను నెగిటివ్ వైబ్రేషన్ మీకు ఇస్తే ఏమవుద్ది? మీ బాడీ సింక్ అవుద్ది, కూర్చోలేరు ఎక్కువసేపు, లేచిపోదాం అనుకుంటారు. ఇష్టమైన వ్యక్తులు గంటల తరబడి కూర్చుంటారు, ఇష్టం కాని వ్యక్తులు పది నిమిషాలు కూర్చోడానికి చాలా ఇబ్బంది పడతారు. దీనికి మూల కారణం సొల్యూషన్ చెప్తాను.
చెప్పండి.
ఏమి లేదు, జీవితాన్ని గురించి సరైనటువంటి అవగాహన లేకపోవటమే. మనసు అనేది మానవ జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. మనసు ద్వారానే జీవితం కొనసాగుతుంది. మనసే మనిషికి ఆధారం. ఆ మనసే తమో రజో సత్వగుణాలకు మూల కారణం. మీరు ఇప్పుడు నా దగ్గర ధైర్యంగా ఉన్నారు, డోర్ దిగానే మీకు వ్యతిరేకమైన వ్యక్తి కనపడితే ఏమవుద్ది?
సో ఇక్కడ ఎందుకు ఎలా ఉన్నారు? ఇక్కడ వచ్చిన వైబ్రేషన్స్ వేరు. ఇంటికి వెళ్ళారు, బాబుకి ఏదో అయింది, వెంటనే మీ మనసు ఏమవుద్ది? క్షణాల్లో మారిపోద్దిగా. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, all diseases are psychological and they are psychosomatic. మరి బయటపడే మార్గం చెప్పండి, అది నేను చెప్తాను. ఇది ఉందంటే ఇది ఉన్నట్లే. ఇది పాజిటివ్ అనుకోండి, ఇది నెగిటివ్ అనుకోండి. పాజిటివ్ ఎక్కడైతే ఉంటుందో నెగిటివ్ అక్కడే ఉంటుంది. నెగిటివ్ ఎంత మోతాదులో ఉంటుందో పాజిటివ్ అంత మోతాదులో ఉంటుంది.
ఓవర్కమ్ ఎలా చేయాలి?
మనిషిలో ఉన్నటువంటి ఒకే ఒక వీక్నెస్ ఏమిటంటే నెగిటివ్ను భరించలేడు, పాజిటివ్ను కోరుకుంటాడు. <laughs> మరోసారి చెప్పనా, నెగిటివ్ను భరించలేడు, పాజిటివ్ను కోరుకుంటాడు.
ఓకే.
ఎప్పుడైతే మీకు లోపల నుంచి నెగిటివ్ బయటకు వస్తుందో అది మీరు అవతల వ్యక్తులు తెలియకుండా సప్రెస్ చేస్తారు. సపోజ్ హస్బెండ్ మీద కోపం ఉంది, భార్య మీద కోపం ఉంది, ఇంటికి పోగానే కోపంతో లోపల మీ మనసు అంతా అల అల్లకల్లోలమైంది. దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తే ఏమవుద్ది? కాంప్లికేషన్స్ వస్తాయి. అందుకని ఏం చేస్తారు? సప్రెస్ చేస్తారు. సప్రెస్ చేస్తే దాని మోతాదు ఏమవుద్ది? ఇంకా పెరుగుతుంది.
ఓకే.
మీకు ఒకే ఒక మాట చెప్తాను, every negative has its positive, every positive has its negative.
Right.
Without negative there is no positive. We should not think about negative, we should not think about positive. ఆ రెంటిని ఒకేసారి వదిలేయాలి. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తి జీవితంలో అపజయం సా అపజయం పొందాడు అనుకోండి, అపజయం పాలయ్యాడు అనుకోండి, విజయం రాసి పెట్టింది అతనికి. ఒక వ్యక్తి జీవితంలో అపజయం పాలయ్యాడంటే అపజయం తర్వాత ఏముంటుంది?
విజయం.
విజయం ఉంటుంది. జ్ఞానపరంగా ఎదిగిన వ్యక్తి జ్ఞానపరంగా ఎదిగిన వ్యక్తి జ్ఞానపరంగా ఎదిగిన వ్యక్తి అపజయంలో విజయాన్ని చూసుకుంటాడు.
ఓకే.
ఓ చెప్పొచ్చో చెప్పకూడదు నాకు తెలియదు, కానీ మరి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినాయి కదా, chandrababunaidu గారు ఓడిపోయారు కదా.
అవును.
ఆ నెక్స్ట్ డే ఆయన పార్టీ మీటింగ్కి వెళ్ళాడు. అంటే అవమా అపజయాన్ని ఎలా తీసుకున్నాడు?
నెక్స్ట్ సక్సెస్ ఎలా రావాలి అనేది.
స్పోర్టివ్గా తీసుకున్నాడు.
రైట్.
మిమ్మల్ని నేను అనకూడని మాట అన్నాను, ఒక బూతు మాట అన్నాను, మీరు తమో గుణంలో ఉంటే కృంగిపోతారు. ఎందుకు వచ్చాడు ఆయన అసలు ఈ స్టూడియోకి? ఆ మాట వాడొచ్చు అసలు? కామన్ సెన్స్ లేదు, సంస్కారం లేదు, ఏమిటి వీళ్ళు గురూజీలు? అదే రజోగుణంలో ఉంటే విపరీతంగా ఆవేశపడతారు, రెచ్చిపోతారు, అటాక్ చేద్దాం అనుకుంటారు. అదే సత్వగుణంలో ఉంటే అంటే అన్నాడు, ఏముంది అక్కడ పెద్ద ఆయన, ఆయనకి డెబ్బై ఏళ్ళు వయసు ఉంది, ఏముంది రెండు మాటలే కదా, పట్టించుకుంటే మీకు ప్రాబ్లం, వదిలేస్తే మీకు సొల్యూషన్.
రైట్.
కొంతమంది అవతల వ్యక్తి తిడుతున్నా సరే ముఖంలో అలజడి కనిపించదు, అవతల వ్యక్తి తిట్టకపోయినా సరే అలజడి కనిపిస్తూ ఉంటుంది.
కరెక్ట్.
దానికి మూలమేంది? కరెక్ట్ మాట చెప్పనా, యద్భావం తద్భవతి.
తద్భవతి.
మీ మనసులో ఉన్న దాన్ని బట్టి జీవితం కొనసాగుతుంది తప్ప భగవంతుడి ద్వారా జీవితం కొనసాగదు. మీకు తలరాత కానీ, నొసటి రాత కానీ, విధివ్రాత కానీ, బ్రహ్మరాత కానీ రాసేది ఎవరంటే భగవంతుడు కాదు, అమ్మా నాన్న రాస్తారు.
ఓకే.
అమ్మా నాన్న ఇచ్చినటువంటి జీన్స్ కానీ సంస్కారాలు కానీ మనం నడిపిస్తూ ఉంటాయి. మనం జ్ఞానపరంగా ఎదిగితే సంస్కారాలను మార్చుకోవచ్చు. జ్ఞానపరంగా ఎదగకపోతే ఏమవుద్దంటే ఉత్తమ సంస్కారాలతో జీవితం మొదలైనా సరే అవి చెడు సంస్కారాలకి దారితీయచ్చు.
దారితీస్తాయి. చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఇంకా ఇలాంటి ఇంటర్వ్యూస్ మనం మునుముందు చాలా చేయాలి, చాలా కార్యక్రమాల గురించి తెలుసుకోవాలి, ఆత్మశుద్ధి ఎలా జరగాలి, అసలు ఇంటర్వ్యూ చూస్తే తెలిసిపోతుందేమో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఇంటర్వ్యూ, తప్పకుండా ఆదరిస్తారని అనుకుంటున్నాను. మునుముందు ఇంకా కొన్ని వ్యాధుల గురించి, దాని నుంచి ఎలా బయటపడాలి, అలాగే మనం నిత్యం చేయాల్సిన కొన్ని పనులు ఏమిటి, నిత్యం తీసుకోవాల్సిన కొన్ని ఆహారాలు ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా నెక్స్ట్ ఇంటర్వ్యూలో తప్పకుండా గురూజీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.